RGR 9 NEWS కి స్వాగతం.
అరికట్టాలి.
భారత్ కమ్యూనిస్ట్ పార్టీ భారత్ కమ్యూనిస్ట్ పార్టీ.
వర్ధిల్లాలి. చర్యలు తీసుకోవాలి. ఈ స్టాంపులు అధిక రేట్లు అమ్ముతున్న వారిపై చర్యలు తీసుకోవాలి. ఈ స్టాంపులను అధిక రేట్లకు అమ్ముతున్న వారిపై పోరాడతాం, పోరాడతాం. వారిపై చర్యలు తీసుకునే వరకు పోరాడతాం, పోరాడతాం. ఈ స్టాంపులు అధిక రేట్లకు అమ్ముతున్న వారిపై చర్యలు తీసుకునే వరకు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ జిందాబాద్, జిందాబాద్. చర్యలు తీసుకోవాలి. రిజిస్టర్ ఆఫీసులో ఈ స్టాంపులను అధిక రేట్లకు అమ్ముతున్న వారిపై. పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో సబ్ రిజిస్టర్ కార్యాలయం పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమ ప్రధాన ఉద్దేశం ఏమిటంటే, ఈ కార్యాలయంలో కొంతమంది సిబ్బంది ఈ స్టాంపులు అమ్మకంలో అవకతవకలు పాల్పడుతూ ఉన్నారు. ఒక రకంలో చెప్పాలంటే ఈ కార్యంలో ఉన్నంత దందా ఏ కార్యంలో జరగదేమనుకోవాలి. ఎందుకంటే మేము అడుగుతా ఉన్నాం, అధికారులు మీకు ఏ రైతుకైతే మీకు స్టాంపులు అమ్మాలను కొనాలని ఇచ్చినారో అలా కాకుండా ఒక స్టాంపుపై కనీసం 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అమ్ముతా ఉన్నారు. అదే కాకుండా అడిగినటువంటి రైతులు ఎందుకన్నా దీని మీద 10 రూపాయలు ఉన్నాయి కదా, 20 రూపాయలు ఎందుకు, 20 రూపాయలు ఎందుకు కదా, 40 రూపాయలు ఎందుకు, 50 రూపాయలు ఎందుకు కదా, 100 రూపాయలు ఎందుకు, 100 రూపాయలు ఎందుకు, 200 ఎందుకని కనీసం రైతులు ప్రశ్నిస్తే అలాంటి వాళ్ళకి కనీసం మా దగ్గర స్టాంపులు లేవు, మీ దిక్కున్న చోట చెప్పుకోండి, మీరు మమ్మల్ని ఎవరో ఎవరేం చేసుకోవడం లేదని కూడా డైరెక్ట్గా మాట్లాడుతున్నారు. అలాంటి వాళ్ళు మా కార్యాలయం దృష్టికి తీసుకురావడం వలన ఈరోజు కార్యాలయంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంతో ఈరోజు ధర్నా చేస్తా ఉన్నాం. మేము అడుగుతా ఉన్నాం, ఇక్కడ ఉన్నటువంటి రైటర్లు కూడా అమాయకులను తీసుకొని ఎక్కువ తగలబడతా ఉన్నారు. ఎందుకని ఇంత డబ్బులు తీసుకుంటున్నారంటే వాళ్ళు ఏకంగా ఇదే కాదు బాబు, పై అధికారి నుంచి కింద అధికారి వరకు లంచం ఇవ్వకపోతే మీ స్టాంప్ పత్రాలు ముందుకు కూడా కదలడం లేదు, మీకు తొందరగా కావాలంటే మేము చెప్పినంత మీరు అమౌంట్ ఇవ్వాలా అని అడుగుతా ఉన్నారు. కనీసం మరి బ్యాంకులకు కూడా ఎంత చలాన్ కడుతున్నారు, ఎంత లేదనేది కూడా కనీసం వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఉంది. అలా కూడా ఏం చెప్పడం లేదు. ఇక్కడ జరుగుతున్నటువంటి దందాన్ని తక్షణమే వాళ్ళు విరమించుకోవాలా. అలాంటి దందా మళ్ళా మళ్ళా పునరావృతం జరిగితే సిపిఐ ఆధ్వర్యంలో జిల్లా రిజిస్టర్ కార్యాలయం పైన పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని కూడా వాళ్ళకి హెచ్చరిస్తా ఉన్నాం. నా పేరు సుదర్శన్, సిపిఐ పట్టణ కార్యదర్శి ఆదోని.
రావాలని ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ ముందుకు వచ్చి మరి ప్రజలు ఏదైతే ఇక్కడ సబ్ రిజిస్ట్రార్లో అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారో వాటి అన్నింటినీ కూడా అరికట్టాలన్న ఉద్దేశంతోనే ఈరోజు భారత కమ్యూనిస్ట్ సిపిఐగా మేము ముందుకు రావడం జరిగింది. దీన్ని ఈరోజే కాదు, దీన్ని ఖచ్చితంగా మేము ఫాలోఅప్ ఉండి దశల వారీగా ఈ ప్రాంతాల్లో కూడా మేము తెలుసుకుని మరి ప్రజలకు న్యాయం జరిగే వరకు కూడా మేము దశల వారికి కూడా ప్రజాందోళన చేస్తాము. యాక్చువల్గా ఈ ప్రాంతాల్లో ఇక్కడ రిజిస్ట్రేషన్ జరిగిన రేట్లు ఫిక్స్ చేయాలన్నా కూడా మున్సిపాలిటీ వారు, తర్వాత సబ్ రిజిస్టర్ అధికారులు వీళ్ళంతా కూడా పరిశీలన చేసి ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ ప్రాంతాల్లో ఎంతైతే వాల్యుయేషన్ ఉందో దాన్ని బట్టి ఈ గజాన్ని రేటు ఫిక్స్ చేయాలి. వీళ్ళు అట్లా కాకుండా ఒక నాలుగు గోడల మధ్యన కూర్చొని ఈరోజు కోట్ల విలువ చేసే ప్రాపర్టీల దగ్గర అదే రేటు, ఈరోజు మురికివాడలో జీవిస్తున్నటువంటి ప్రజలు ఆ ప్రాంతాల్లో కూడా అదే గజానికి రేటు ఫిక్స్ చేయడం చాలా దారుణం ఇది. మరి దీన్ని ఖచ్చితంగా పై అధికారులు వచ్చి మళ్ళా ఈ ప్రాంతంలో పరిశీలన చేసి, ఎందుకంటే మున్సిపాలిటీకి కూడా దానికి కావాల్సినటువంటి పర్సంటేజ్ కూడా ఇక్కడే నిర్ణయించి సబ్ రిజిస్టర్లో దాని వాల్యుయేషన్ ఫిక్స్ చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా మున్సిపాలిటీ వారు వీళ్ళు కూడా ఈ ఆదోని అంతా కూడా సెర్చ్ చేసి మరి ఏ ప్రాంతంలో ఎంత వాల్యుయేషన్ ఉందో దాన్ని బట్టి ఫిక్స్ చేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తూ, మరి మా వాళ్ళు ఇందాకే మాట్లాడినట్లు ఈ ప్రాంతాలు ఖచ్చితంగా మరి ఈ పత్రాలు కూడా అమ్మే వాళ్ళు కూడా దానిలో, ఎందుకంటే వాళ్ళు కమిషన్తో కూడుకునే దాన్ని రేట్ ఫిక్స్ చేసి ఉంటారు, దాన్ని కాక అదనంగా వసూలు చేస్తున్నారు. కాబట్టి దాన్ని కూడా అరికట్టడం ఈ సబ్ రిజిస్టర్ కార్యాలయం అధికారిది కాబట్టి వారి పర్యవేక్షణలోనే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు దీన్ని చర్యలు తీసుకోవాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ, లేని పక్షంలో మరి మేము దశల వారీగా ఇక్కడే ఈ కార్యాలయం ముందే ఉద్యమాలు చేస్తూ మరి పై స్థాయి మరి అవసరమైతే రాష్ట్ర స్థాయి కూడా మా నాయకత్వంతో మాట్లాడి ఈ యొక్క, ఎందుకంటే కొన్ని రాష్ట్ర పాలసీ వరకు కూడా ఉన్నాయి కాబట్టి రాష్ట్ర ప్రాంతంలో రాష్ట్రం మొత్తం మీద కూడా అన్ని జిల్లాలు కూడా రిపోర్ట్ తీసుకుని మా జిల్లా రాష్ట్ర కమిటీకి తెలియజేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, నా పేరు సిపిఐ జిల్లా సమితి సభ్యులు.